శారద తన పుట్టింటి నుండి కొండయ్యతో పాటు తన ఇంటికైతే వస్తుంది. ఇక తన ఇంటికి వచ్చి శారద ఏదో డల్లుగా ఫీల్ అవుతూ ఒక్కతే అలా కూర్చొని మనసంతా చాలా చిరాగ్గా ఉంది అని శారద అయితే తన రూమ్లోకి వెళ్ళి ఉదయం నుండి సాయంత్రం వరకు అయితే నిద్రపోతూనే ఉంటుంది. ఇక సాయంత్రం అవటంతో శారద నిద్రలేచి ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఎటుపోతుంది నా జీవితం అని వరండాలోకి వెళ్ళి ఆ చెట్ల మధ్యలో కూర్చొని మరీ శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను కొండయ్య భార్యాభర్తల్లాగా ఉంటున్నాము. కొండయ్యకి ఎంత చెప్పినా కూడా వినకుండా బలవంతంగా అయితే నాతో ఇలా ఉంటున్నాడు. రేపటి రోజున దుర్గా వస్తుంది. దుర్గకి నేను ఏమని సమాధానం చెప్పాలి? అసలు దుర్గ నన్ను ఎంత చీప్గా చూస్తుంది అని శారద దుర్గ గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటుంది. దుర్గ కూడా నాలాంటి ఒక ఆడదే. తను లేనప్పుడు తన భర్తతో నేను ఇలా ఉండటం ఎంతవరకు కరెక్ట్? అసలు దుర్గ చాలా మంచి అమ్మాయి, నా గురించి నా పిల్లల గురించి చాలా చక్కగా ఆలోచిస్తుంది. కానీ కొండయ్య ఎంత చెప్తున్నా కూడా వినకుండా నాతో ఇలా ఉంటున్నాడు. దుర్గ లాంటి అమ్మాయిని నేను మోసం చేయటం కరెక్ట్ కాదు అని శారద దుర్గ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. కొండయ్య నాకు కూడా భర్తే కావచ్చు, కానీ దుర్గకు తెలిస్తే మాత్రం అస్సలు తట్టుకోలేదు. ఆ బాధ ఎలా ఉంటుందో ఇన్ని రోజులు నేను చూస్తూనే ఉన్నాను. దుర్గకి నా వల్ల అన్యాయం జరగకూడదు అని శారద ఆలోచిస్తూ ఉండగా ఈలోగా అయితే కొండయ్య శారదను పిలుచుకుంటూ ఎక్కడున్నావు శారద అని గట్టిగా అరుస్తూ ఉండగా ఇక శారద అయితే ఇక్కడ ఉన్నానండి అని చెబుతుంది. ఇక కొండయ్య శారద దగ్గరికి వచ్చి ఇలా ఎన్ని రోజులని బాధపడుతూ ఉంటావు చెప్పు, నువ్వు బాధపడినంత మాత్రాన జరిగేటివి ఆగుతాయా? పోనీ జరిగిపోయిన వాటిని ఏమన్నా మారుస్తావా అని కొండయ్య శారదకు చెబుతూ ఉంటాడు. అలా కాదండి, ఇప్పుడు దుర్గ మీ భార్య, కానీ నేను మీతో ఇలా ఉండటం దుర్గకి తెలిస్తే ఎంత బాధపడుతుంది చెప్పండి అని శారద కొండయ్యని అడగగా, శారద ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దుర్గ నా భార్య ఏంటి? దుర్గతో పాటు నువ్వు కూడా నా భార్య. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నువ్వే నా భార్య. పరిస్థితుల వల్ల నేను దుర్గని రెండో పెళ్లి చేసుకున్నాను. అయినా నువ్వు దుర్గ గురించి ఇంత బాధపడాల్సిన అవసరం లేదు శారద. దుర్గ చాలా మంచి అమ్మాయి, నిన్ను నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటుంది. అంతెందుకు శారద, దుర్గ ఎన్నోసార్లు చెప్పింది నాకు, వెళ్ళి అక్కతో మాట్లాడండి చాలా బాధపడుతుంది అని. నువ్వేమో దుర్గ గురించి ఆలోచించి బాధపడతావు, అక్కడ దుర్గ ఏమో నీ గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటుంది. మీ ఇద్దరి గురించి ఆలోచించి నేను బాధపడాలా మధ్యలో? చెప్పు శారద, ఇలా ముగ్గురం బాధపడితే ఏమొస్తుంది చెప్పు? నువ్వు దుర్గ గురించి ఆలోచించి, దుర్గ నీ గురించి ఆలోచించి ఇలా ఎన్ని రోజులని ఇద్దరు బాధపడుతూ ఉంటారు అని కొండయ్య శారదకు చెప్పగా, శారద ఏమో ఏమోనండి మనం చేసేది కరెక్ట్ కాదు, అసలు మీరు నా దగ్గరికి రాకండి, ఇప్పటి నుండి నాకు మీరు దూరంగా ఉండండి. దుర్గ కూడా నాలాంటి ఆడపిల్లే, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఆ బాధ ఎంత ఎంత పెయిన్ ఉంటుందో నాకు మాత్రమే తెలుసు అని శారద కొండయ్యతో చెప్తుండగా ఈ మాటలకి కొండయ్య, పిచ్చిదానా, నువ్వెందుకు దుర్గ గురించి ఇంతలా భయపడుతున్నావు? నీకు తెలియని విషయం చెప్పనా? దుర్గ చాలా రోజుల నుండి నిన్ను నన్ను కలపాలని చూస్తుంది. అందుకే కదా తను పిల్లల్ని కూడా తన పుట్టింటికి తీసుకెళ్ళింది. లేకపోతే ఎందుకు తీసుకెళ్ళింది అనుకుంటున్నావు? దుర్గ చాలా మంచి అమ్మాయి, నువ్వు హ్యాపీగా ఉంటే దుర్గ కూడా చూడాలి అనుకుంటుంది అని కొండయ్య శారదకి చెబుతూ, నువ్వు దుర్గ గురించి ఆలోచించాల్సిన అవసరము, దుర్గ గురించి బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు శారద, అర్థం చేసుకో అని చెప్పి ఇక కొండయ్య శారదతోటి చాలా ఆకలిగా ఉంది, ఏమైనా వండి పెట్టవా అని కొండయ్య శారదను అడగ్గా ఇక కొండయ్య శారద ఇద్దరు ఇంట్లోకి వెళ్ళి వంట చేయడం అయితే శారద స్టార్ట్ చేస్తుంది. ఇక కొండయ్య కూడా శారద పక్కనే ఉండి శారదకైతే కంపెనీలాగా ఉంటాడు. ఇక వంట అయ్యాక ఇద్దరు కలిసిమెలిసి తినుకుంటూ ఇలా ఒక నెల రోజుల పాటు అయితే కొండయ్య శారద చాలా హ్యాపీగా ఉంటారు. ఇక నెల రోజుల తర్వాత అయితే కొండయ్య వాళ్ళమ్మ భాగ్యం తన పుట్టింటికి వెళ్ళి ఉంటుంది కదా, ఆవిడైతే తిరిగి ఇంటికి బయలుదేరుతుంది. ఇక శారద కొండయ్య భాగ్యం ముందల ఎలా ఉంటారు? అసలే శారదకి భాగ్యం అంటే చాలా భయము. ఇక శారద తన అత్త భాగ్యం ముందల కొండయ్యతోటి భార్యలాగా ఉంటుందా లేక భయపడుతూ తను ఒంటరిగా ఉంటుందా? నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.